ఈరోజు మనం చీర కుచ్చులు ఎలా వేయాలో తెలుసుకుందాం. దానికి కావాల్సిన వస్తువులు: కొంచెం చిన్న సూది, పెద్ద సూది, చిన్న పూసలు, చీరకు మనం వేసుకోవాలనుకున్న గోల్డ్ కలర్ పూసలు మనం ఏవైనా వేసుకోవచ్చు. దీనికి మన డిజైన్ మన ఇష్టము. చీర కలరు మిషన్ దారము, సిల్క్ దారము, జరీ దారము, సిజర్స్. మనం ముందుగా ఈ కొంచెం చిన్నగా ఉన్న సూదిని తీసుకుని దానికి మిషన్ దారంని 8 పొరలు, అంటే 4 పొరలు వేస్తే మళ్ళీ 8 పొరలు అవుతుంది. ఈ 8 పొరలు దారము మనము ఎక్కించి పెట్టుకోవాలి. 8 పొరలు దారం తీసుకొని ఈ విధంగా తీసుకొని మొదటగా మనం ఒక చిన్న పూసను తీసుకోవాలి, పెద్ద పూస. మొదటగా చిన్న పూస ఈ విధంగా ఎక్కించుకొని తర్వాత పెద్ద పూస ఎక్కించుకొని ఈ చివరికి ఈ చివరన ఇట్లా ఎక్కించుకొని తర్వాత ఇందులో నుంచి బయటికి తీయాలి. ఈ సూది ఈ రెండిట్లో నుంచి బయటకు తీసి ఇప్పుడు అది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ సిజర్స్ తీసుకొని ఈ థ్రెడ్ కట్ చేసుకుని తర్వాత కరెక్ట్గా టైట్గా నాట్ వేయాలి. టైట్గా ఒకటి నాట్ వేయాలి. ఈ విధంగా టైట్గా ఒక నాట్ వేయాలి. ఈ పూస కిందికి, తెల్ల పూసకు చిన్న పూసకు కిందికి కరెక్ట్గా వచ్చేటట్లు ఒక నాట్ వేయాలి. తర్వాత ఆ మాదిరిగానే ఇంకొకటి, ఆ విధంగానే ఇంకొకటి. మనం ఎంత డిస్టెన్స్ మనకి ఎంత అవసరం అనిపిస్తే అంత డిస్టెన్స్తో మనం వేసుకోవచ్చు. ఇది మన ఇష్టం. ఈ విధంగా ఇందులో నుంచి ఇలా ఇలా బయటకు రావాలి. ఈ విధంగా వేసుకోవాలి. ఇది కరెక్ట్గా నాటు వేయాలి. కరెక్ట్గా నాటు వేయాలి. ఈ విధంగా దగ్గరగా రావాలి. నాట్ అనేది దగ్గరగా రావాలి. దగ్గరగా వస్తే మనం కుచ్చు వేసినప్పుడు కరెక్ట్గా టైట్గా ఉంటుంది. ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగానే చీర అంచు మొత్తం ఈ విధంగా పూసలు. దారము పోగులు 80 పోగులు వేసుకోవాలి. వేసుకుంటే మనకు కొంచెం బాగా లావుగా వస్తుంది. 80ని మళ్ళీ సగం చేయాలి. అందుకని నేను ఈ విధంగా చుట్టుకుంటున్నాను. మీరు అట్టకు కానీ దేనికైనా మీ వసతి ఎలా ఉంటే అలా చుట్టుకోవచ్చు. ఈ విధంగా ఇట్లా 1 2 3, 80 పోగులు వేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిని ఈ లావు సూదిలో ఎక్కించుకోవాలి. సూదికి ఈ విధంగా ఎక్కించుకొని దీనిని సమంగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇవి రెండు సమంగా వచ్చిన తర్వాత మనము ఇక్కడ వేసినాము కదా, చిన్న పూసకు పెద్ద పూసకు మధ్యలో ఉన్న దారంకు ఎక్కించుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా ఇలా. తర్వాత ఈ ఎక్స్ట్రా దారం కట్ చేసుకోవచ్చు. ఈ పూస కనిపించకుండా ఇట్లా కవర్ చేసి ఈ కరెక్ట్గా ఈ చిన్న పూసకు కిందలో ఇక్కడ నాట్ వేసుకోవాలి. గోల్డ్ కలర్ థ్రెడ్తో జాగ్రత్తగా నాట్ వేసుకోవాలి. ఈ విధంగా ఒక 5-6 చుట్లు కొంచెం బాగా చుట్టి టైట్గా చుట్టి చుట్టి ఈ ముడి అనేది చీరకు ఇటుపక్క రివర్స్ సైడ్ వస్తే ఈ పక్క బాగా కనిపిస్తుంది. ఈ ముడి అనేది చీరకు రివర్స్ సైడ్ వేసుకోవాలి. చీర ఈ పక్క ఈ పక్క ఇట్లా ఒక 2-3 ముళ్ళు వేసి ఈ దారం కట్ చేసి మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు వరకు ఇది కట్ చేసుకోవచ్చు. అదే మాదిరిగా ఇంకొక పూసకు, ఈ చిన్న పూసకు పెద్ద పూసకు మధ్యలో దారం పోగులకు ఈ విధంగా సూది చెక్కి జాగ్రత్తగా బయటికి తీసుకురావాలి. సిల్క్ థ్రెడ్తో నాటు వేసేయాలి.
ఎక్స్ట్రా ఉన్న దారం కట్ చేసుకోవచ్చు కొంచెం. ఈ విధంగా చీర మొత్తము వేసుకోవచ్చు. మనకు ఈ విధంగా చీరకు ఏ పూసలు కానీ ఇతర దారాలు కూడా రెండు కలర్స్, కొంచెం 40 పోగులు ఇవి, 40 పోగులు అవి వేసుకొని ఇట్లా రెండు కలర్స్ కానీ వేసుకోవచ్చు. అన్నీ ఒక 3 కలర్స్ అన్నీ మిక్స్డ్ ఈ విధంగా మన చీరలో ఉన్న డిజైన్ బట్టి మనము ఈ విధంగా చీర కుచ్చులు వేసుకొని మన చీరను ఇంకాస్త అందంగా చేసుకోవచ్చు.